Proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మరొక పన్నెండు రోజుల్లో మీరు ఓటు వేయబోతున్నారు ప్రజలారా. ఈరోజు మే ఒకటో తారీఖున, మరొక పన్నెండు రోజుల తర్వాత మే పదమూడో తారీఖున మీరు ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు. నిన్నటి దినం నుంచి నేను ప్రతిరోజు మిమ్మల్ని అప్రమత్తంగా ఉండమని చెప్తానే ఉంటా, అలర్ట్ చేస్తానే ఉంటా. అలర్ట్. నా ఉద్దేశం, నా భావన ఒకటే. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వేసే ఓటు మీ ఐదు సంవత్సరాల కాలం అంతా కూడా మీకు మంచి భవిష్యత్తు ఉండడమా, లేకపోతే భారీ మూల్యం చెల్లించడమా? సరైన పార్టీకి సరైన నాయకునికి ఓటేస్తే మీ కుటుంబానికి మేలు జరుగుతుంది, ఈ ఊరికి అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. సరైన పార్టీకి సరైన ఎమ్మెల్యే అభ్యర్థికి ఓటు వేయకపోతే నీ ఊరు పాడైతుంది, నీ కుటుంబం నష్టపోతుంది, రాష్ట్రం నష్టపోతుంది. చాలా గురుతర బాధ్యత మీ పైన ఉంది. ఓటంటే ఆషామాషిగా తీసుకోవాల్సిన విషయం కాదు, చాలా బాధ్యతగా తీసుకోవాలా. proddatur నియోజకవర్గాన్ని మీరు గమనించాలా. ఇది మన ఊరు, మనందరం కలిసి ఇక్కడ పుట్టినాం, కలిసి ఇక్కడ పెరిగినాం, ఇక్కడే మనం బ్రతుకుతాం, ఇక్కడే మన జీవితం ముగుస్తుంది. ఈ నీళ్లు తాగినాం, ఈ గాలి పీల్చినాం, ఈ గడ్డ మీదనే మనం జీవిస్తున్నాం. ఇది మన ఊరు ప్రజలారా. ఈ ఊరు ఎప్పుడు బాగుండాలా, ఈ ఊరు ఎంతో అభివృద్ధి చెందాలా, నాగరికత ప్రపంచంలో అగ్రభాగాన్ని ఉండాలా ఈ ఊరు. మౌలికమైన వసతుల విషయాలలో గొప్ప గొప్ప దేశాలతో పోటీపడేంత గొప్పగా ఈ ఊరు ఉండాల. మన పిల్లల యొక్క భవిష్యత్ విద్యకు సంబంధించి ఆదర్శవంతమైనటువంటి ఊరుగా మనము మన పిల్లల్ని పెంచాలా విద్యా విధానంలో.
అప్పులు లేని ఊరుగా, అందరూ చదువుకుండే వ్యక్తులుగా, నాగరికత కలిగిన ఊరుగా, సభ్యతా సంస్కారాలతో, మౌలికమైన వసతులతో అందరం కలిసిమెలిసి ఎంతో సంతోషంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ప్రభుత్వము బాధ్యత వహించాలా, ప్రజలు బాధ్యత వహించాలా? ప్రజలు వహించాల్సిన బాధ్యత ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటును సద్వినియోగపరచుకోవడం. పాలకులు వహించాల్సిన బాధ్యత ఓటు ద్వారా వారికి ఇచ్చిన అధికారాన్ని నిబద్ధతగా, నిస్వార్థంగా ప్రజల కోసమే జీవించాలా, ప్రజల కోసమే, ప్రజల అభివృద్ధి కోసమే పాలన కొనసాగించాలా, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలా, చెప్పిన వాగ్దానాన్ని ప్రజల కోసం చెల్లించాలా, పదవి కోసం బతకకుండా ప్రజల కోసం బతకాల. ఇక్కడ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అలాగా బతుకుతాడా, జగన్మోహన్ రెడ్డి గారు అలాగా బ్రతుకుతారా అనేది గమనించాల్సిన బాధ్యత మీ పైన ఉంది ప్రొద్దుటూరు నియోజకవర్గ ఓటర్ మహాశైలారా. నిన్ననే మూడు పార్టీలు కలిసిన కూటమితో మేనిఫెస్టో విడుదల చేసినారు. Bharatiya Janata party, glass party Pawan Kalyan, cycle గుర్తు పార్టీ చంద్రబాబు నాయుడు, ముగ్గురు కలిసి ఉమ్మడిగా కూటమిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ముగ్గురు కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు అంటే ముగ్గురి భావాలు, ముగ్గురి అభిప్రాయాలు కలిసి ఒక అభిప్రాయంగా, ఇదిగో మా పార్టీ అధికారం లేకొస్తే, మా కూటమి అధికారం లేకొస్తే మేము ప్రజలకి అందిస్తాము, ప్రజా ప్రజా పరిపాలన ఈ విధంగా అందిస్తాము అని సంయుక్తంగా కలిసి చేసే పాలన. నిన్న మేనిఫెస్టో విడుదల చేస్తే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు, అగ్రనాయకులు ఒకరు, జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు, ముగ్గురు నిలబడి ముగ్గురు చేతులలో మేనిఫెస్టో ఇట్లా ఈ విధంగా పట్టుకొని, ఈ విధంగా మేనిఫెస్టో పట్టుకొని ప్రజలకు రిలీజ్ చేస్తే ఇద్దరు చేతుల్లో మాత్రమే మేనిఫెస్టో ఉంది. భారతీయ జనతా పార్టీ నాయకుడి చేతిలో మేనిఫెస్టో లేదు ప్రజలారా. వారి చేతికి మేనిఫెస్టో ఇస్తా ఉంటే ఇట్లా అంటున్నాడు, ఇట్లా వద్దు తీసుకుపోయి ఎనిక్కని. పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నాడు తీసుకో వద్దు వెనక్కి ఇచ్చేయండి అని, తీసుకోడని. అంటే దాని అర్థం మీరు విడుదల చేసిన మేనిఫెస్టోను భారతీయ జనతా పార్టీ చేతిలో పట్టుకొని ప్రజలకు చూపించేదానికి అయిష్టం, అంగీకారం లేదు. మీరు విడుదల చేసిన మేనిఫెస్టో మీద ముగ్గురి ఫోటోలు ఉండాలా, నరేంద్ర మోడీ ఉండాలా, చంద్రబాబు నాయుడు ఉండాలా, జనసేన పవన్ కళ్యాణ్ ఉండాలా. కానీ మీరు ఇచ్చిన మేనిఫెస్టో మీద పవన్ కళ్యాణ్ ఫోటో, చంద్రబాబు నాయుడు ఫోటో ఉంది. ఢిల్లీ నుంచి బీజేపీ వారు నరేంద్ర మోడీ గారి ఫోటో వెయ్యొద్దు అని ఆజ్ఞ జారీ చేసినారు. కారణం, మీరు విడుదల చేసిన మేనిఫెస్టో ఏమైతే ఉందో అది అమలు కాని మేనిఫెస్టో, ఆచరణకు సాధ్యం కాని మేనిఫెస్టో, అబద్ధాలతో కూడిన మేనిఫెస్టో. దాని వలన భారతీయ జనతా పార్టీ యొక్క గౌరవం, నరేంద్ర మోడీ గారి యొక్క విశ్వసనీయత రాష్ట్రంలో పూర్తిగా దెబ్బతింటుంది. ఇది మనం అమలు చేయలేము. చంద్రబాబు నాయుడు గారు నిన్న విడుదల చేసిన మేనిఫెస్టోను అమలు చేయాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా, ఈ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్, కేంద్ర ప్రభుత్వం ద్వారా మన రాష్ట్రానికి రావాల్సిన వాటా నిధులు, వరల్డ్ బ్యాంక్ ఈ రాష్ట్ర ఆర్థిక లావాదేవీల దృష్ట్యా మనకిచ్చే అప్పు, ఈ మూడు కలిపినా కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన మేనిఫెస్టోను అమలు చేయలేరు, అమలు చేయలేము అని భారతీయ జనతా పార్టీ భావించింది. కాబట్టి తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజల విశ్వసనీయతను కోల్పోతామని చెప్పి నమ్మింది. కాబట్టి ఆ మేనిఫెస్టో నుంచి పక్కకు జరిగినారు. ఆ మేనిఫెస్టోను చేతుల్లో పట్టుకోకుండా, ఆ మేనిఫెస్టో మీద ఫోటోను ముద్రించకుండా జాగ్రత్త పడినారు. ప్రజలారా, కూటమిలో ఉండే ముగ్గురు, కూటమిలో ఒక ముగ్గురు మిత్రులుంటే ఒక మిత్రుడు ఈ మేనిఫెస్టోను అమలు చేయలేము అని చెప్తా ఉన్నాడంటే, వారితో కలిసి ఎన్నికల్లో పోటీ చేసే ఒక మిత్రుడు ఈ మేనిఫెస్టోను మనం అమలు చేయలేము, ఇది ఆచరణకు సాధ్యం కానిది, ఈ రాష్ట్ర బడ్జెట్ సర్వము పెట్టినా కూడా, అప్పులు చేసినా కూడా దీన్ని మనం అమలు చేయలేము అని చెప్పి ఒక మిత్రుడు, భారతీయ జనతా పార్టీ లాంటి మిత్రుడు వ్యతిరేకిస్తున్నాడు ఆ మేనిఫెస్టోనంటే, దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి, ఇది అబద్ధాల మేనిఫెస్టో, ఎన్నికల కోసం చెప్పే బూటకపు హామీలు. ఒకసారి మీరే గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పరిమితమైనటువంటి పరిమితమైనటువంటి సంక్షేమ పథకాలు పరిమితమే.
అమ్మఒడి, చేయూత, ఆసరా, చేనేత సదస్సు, ఇవి పరిమితమైనటువంటి, మిగతావన్నీ అన్ని ప్రభుత్వాలలో కూడా జరిగినాయి. ఆరోగ్యశ్రీ ఉన్నది, ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నది, పెన్షన్ ఉన్నది. అవి కాకుండా ఆయన రైతు భరోసా, చేనేత సదస్సు, ఆసరా, చేయూత ఇలాంటివి కొన్ని పథకాలు తీసుకొచ్చినాడు. పరిమితమైనటువంటి పథకాలు. పరిమితమైన పథకాలను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు మేనిఫెస్టోని విడుదల చేసి ఐదు సంవత్సరాలు నిర్విరామంగా ఏ విఘ్నము లేకుండా ప్రజలకు చెప్పిన తారీఖు చెప్పినట్టు అందించగలిగినాడు. ఆచరణకు యోగ్యమైన హామీలు ఇచ్చి అమలు చేయగలిగినాడు. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మేనిఫెస్టో ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆచరణకు ఆమోదయోగ్యమైన హామీలే ఇచ్చినాడు. ఆచరణకు అమలు చేయలేమనుకునే హామీలను కూడా ఆయన ఇవ్వలే. స్పష్టంగా చెప్పినాడు, నేను చేయగలిగింది మాత్రమే చెప్తాను, చెప్పిన ప్రతి అంశాన్ని చేస్తాను, అబద్ధాలు చెప్పి నేను ఓటు అడగను, పదవి కంటే కూడా నా విశ్వసనీయతను పోగొట్టుకోను. నాకు పదవి కంటే ముఖ్యం ప్రజల హృదయాలలో విశ్వసనీయత. జగన్ అనే వ్యక్తి ఒక వాగ్దానం చేస్తే చెల్లిస్తాడు. జగన్ అనే వ్యక్తి మేనిఫెస్టోను పవిత్రమైనటువంటి గ్రంథంగా భావిస్తాడు. ప్రజల కోసం ఆయన చేసే పాలన వందకు వంద శాతం నిబద్ధతతో ఉంటుంది అని ప్రజల హృదయాలలో చెరగని ముద్ర నేను వేసుకోవాలా అనే పద్ధతిలో ఆయన పరిపాలన చేస్తూ ఉంటే, వీరు మాత్రం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఏ మాత్రమే కానీ ప్రజలకు సంబంధించిన పాలన విషయంలో నిబద్ధతను గాలికి వదిలేసి విశ్వసనీయత అనే పదానికి ఏమాత్రమే కానీ అర్థం లేకుండా మేము ఏ హామీలు అమలు చేయకపోయినా పర్వాలేదు, గెలిచిన తర్వాత ప్రజలు మమ్మల్ని ఏమనుకున్నా పర్వాలేదు, మేము గెలవడమే పరమావధి, మాకు అధికారమే ముఖ్యం, మాకు పెత్తనం చేయడమే ఇష్టం, జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రతీకారం తీర్చుకోవడమే మా జీవిత ధ్యేయం, ప్రజలకు మేలు చేయాలని కాదు, ప్రజల యొక్క పేదరికాన్ని నిర్మూలించాలని కాదు, ప్రజలలో విద్యా విధానంలో మార్పులు తీసి వారిని గొప్పవాళ్ళని చేయాలనే ఉద్దేశం వీరికి లేదు. అందుకే వారిచ్చిన మేనిఫెస్టో హామీలను ఒక్కసారి ప్రజలారా గమనించండి. నేటి హామీలను గమనించే మీరు రెండు వేల పద్నాలుగు నాటి డ్వాక్రా రుణాల మాఫీ చంద్రబాబు నాయుడు చెప్పి ఏమి చేసినాడో గుర్తు చేసుకోండి. రైతుల యొక్క రుణమాఫీ చేస్తానని చెప్పి ఏమి చేసినాడో ఒక్కసారి నెమరు వేయండి. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పి నిరుద్యోగులను ఏ గతి పట్టించినాడో జ్ఞాపకం తెచ్చుకోండి. ఇంటికి నిరుద్యోగ భృతి రెండు వేలు ఇస్తానని చెప్పి ఏ రకంగా దాన్ని నిర్వీర్యం చేసినాడో ఆలోచించండి.
పేదవారి యొక్క సొంత ఇంటి కలను నెరవేరుస్తానని చెప్పి, ఇల్లు కట్టిస్తానని చెప్పి ఒక్క ఇల్లు కూడా కట్టియకుండా ఉండిన వైనాన్ని గుర్తు చేసుకోండి. ఫీజు రీయింబర్స్మెంట్ను ఏ విధంగా దాన్ని స్థాయిని తగ్గించినాడో, విద్యార్థిని విద్యార్థులకు ఎంత నష్టం చేసినాడో, ఎన్ని బకాయిలు పెట్టిపోయినాడో ఆలోచించండి, గుర్తు చేసుకోండి. మరి రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలను, పొదుపు సంఘాల మహిళల యొక్క రుణాలను మాఫీ చేయకుండా మాట తప్పి, రైతుల యొక్క రుణాలను మాఫీ చేయకుండా మాట తప్పి, నిరుద్యోగ భృతి ఇవ్వకుండా మాట తప్పి, ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వకుండా మాట తప్పి, ఇప్పుడు మళ్ళీ అంతకు మించి అంతకు మించి ఇరవై ఐదు రకాల హామీలు ఇచ్చినాడు. పెన్షన్ ఆరు వేలు చెప్పినాడు దివ్యాంగులకు, ఆడపిల్లలకు పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పదహైదు వందలు ఇస్తాడంట. ఆడబిడ్డకు పదహైదు వేలు ఇస్తాడంట పుట్టిన బిడ్డకు. ఆర్టీసీ బస్సులో ఫ్రీ అంట, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అంట. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు. నేను నేను చెప్పేది కాదు, ఆర్థిక శాస్త్రవేత్తలే చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోను అమలు చేయాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్, కేంద్ర ప్రభుత్వం యొక్క మన వాటా, వరల్డ్ బ్యాంకు మనకిచ్చే అప్పులు కలిపినా కూడా చేయలేడు. ఈ రాష్ట్రంలో ఉండే మన ఆస్తులను ఆయన విక్రయిస్తేనే, మన ఆస్తులను విక్రయించాలి ఆయన. మనకు తెలియకుండా మన ఆస్తులను విక్రయిస్తేనే ఈ మేనిఫెస్టో అమలవుతుంది. ఇది చంద్రబాబు నాయుడుకు తెలుసు, ఇది నేను చెయ్యలేనని చెప్పి తెలుసు. ముందు ఏరు దాటాల, ముందు ఏరు దాటాల. ఏరు దాటేంత వరకు ఓ మల్లన్న బోటు మల్లన్న అని పిలుస్తాడు. ఏరు దాటే తర్వాత పోరా బోడి మల్లన్న అంటాడు. ఓటుకు ముందు ఈ హామీలు, ఓటు తర్వాత నీటి మీద బుడగలివి, నీటి మీద బుడగలివి. ఒక్కసారి మోసపోతాం, పదే పదే మోసపోం. రెండు వేల పద్నాలుగులో మోసపోయినారు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మోసం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. మోసం చేసేవాడు ఎన్నిసార్లైనా చేస్తాడు, కానీ మోసపోయే మనం రెండవసారి మోసపోకుండా హుషారుగా ఉండాల్సిన బాధ్యత, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం, అప్రమత్తమై వ్యవహరించాల్సినటువంటి నైతిక ధర్మం ప్రజలారా మీపైనుంది.
దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోను కానీ, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను కానీ, వీరిరువురి వ్యక్తిత్వం కానీ, వీరిరువురి పరిపాలన వెనక వైపున చేసిన పరిపాలన యొక్క వెనక చరిత్రను, విశ్వసనీయతను కానీ గమనించమని మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను ఒక్క మాట అయితే ప్రజలకు స్పష్టంగా చెప్పగలుగుతానా, నా నియోజకవర్గ ప్రజలకు మేనిఫెస్టో సందర్భంగా, జగన్ అంటే నిజం ప్రజలారా, చంద్రబాబు అంటే అబద్ధం ప్రజలారా. నిజం ఎప్పుడు జీవితంలో ఉంటుంది, అబద్ధం ఎప్పుడు ఊహల్లో ఉంటుంది. నిజం ఎప్పుడు జీవితంలో ఉంటుంది అంటే జగన్ మీ జీవితాలలో ఉంటాడు, చంద్రబాబు అబద్ధం. అబద్ధం అనేది ఎప్పుడు కూడా ఊహలకే పరిమితం, అది ఊహల్లోనే ఉంటుంది, మనకి ఏ ప్రయోజనాన్ని ఉపయోగాన్ని చెయ్యదు. ఈ వ్యత్యాసాన్ని మీరు గమనించమని, అబద్ధాలతో అలివిగాని ఆచరణకు యోగ్యం కాని హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు బూటకు బూటకపు మేనిఫెస్టోను అర్థం చేసుకోమని, గత చరిత్రను కూడా ఆయన చరిత్రను మీరు గమనించమని మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టో రాగినయా పైసా కూడా ఎన్నికల తర్వాత ప్రజలకు ఉపయోగపడదు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేడు. ఇది పూర్తిగా ప్రజలు విశ్వసించి మంచి వైపే ఉండాలని, ధర్మాన్ని న్యాయాన్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి.